క్రీస్తునాథునిందు ప్రియమైన దైవ ప్రజలారా, సహోదరి సహోదరులారా, పూజ్య గురువరేణ్యులారా, వందనీయ కన్యాస్త్రీలారా, అభినందనీయ ఉపదేశులారా, గ్రామ పెద్దలారా, సంఘ పెద్దలారా, బాల బాలికలారా, మీ అందరికీ ముందుగా మన పోషక పునీతుడైన పునీత శౌరి వారి పండుగ శుభాకాంక్షలు, ఆశీర్వాదములు అందజేస్తున్నాను. మీ అందరికీ హ్యాపీ ఫీస్ట్ అని చెప్తూ మిమ్మల్ని దేవుడు దీవించాలని, శబరి వారి మనస్తత్వంతో నింపాలని ఆశీర్వదిస్తున్నాను. ఒకడు లోకమంతా జయించుకొని తన ఆత్మను పోగొట్టుకుని వానికి ఏమి లాభము, ఏమి ప్రయోజనము అని క్రీస్తు ప్రభు సాక్షాత్తుగా మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. ఒకడు లోకమంతా జయించుకొని తన ఆత్మను కోల్పోయిన వారికి ప్రయోజనమేమని క్రీస్తు ఈ వచనము బైబిల్లోని క్రీస్తు ప్రభు చెప్పిన ఈ మాట శబరి వారి హృదయాన్ని తాకింది. ఈరోజు మన గొప్ప పునీతుడు మన గుడికి, మన విచారణకు పోషక, మనల్ని పోషించి కాపాడేవాడు. ఆ పునీతుని పండుగను కొనియాడుచు అతని జీవితమును, అతని ఎందుకు ఇండియా, ఎక్కడ స్పెయిన్ దేశము, ఎక్కడ ఇండియా, ఆయన ఒక పెద్ద రాజ కుటుంబంలో జన్మించాడు. ధనానికి కొదువే లేదు, అంతకంటే ఎక్కువ తెలివితేటలకు ఆయన్ని మించిన వాళ్ళ లేరు. ఆయనకు యూనివర్సిటీలో పాఠాలు టీచర్లు, ప్రొఫెసర్లు బోధిస్తుంటే వాళ్ళకంటే ఎక్కువ జ్ఞానం ఈయనకి కలిగి ఉన్నాడంట. అప్పుడే వాళ్ళే ఈయన వేసే ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేకపోతే ఈయనే మళ్ళీ తిరిగి ఈయనే ప్రశ్నలు వేస్తూ ఈయన అంత తెలివితేటలు కలవాడు, ఇక ఏమి తక్కువ లేదు తనకు. వాళ్ళ నాన్న తనకు ఒక రాజ్యం ఇచ్చి దాన్ని రాజుగా చేయాలని భావించే కాలంలో స్పెయిన్ దేశం నుండి ఫ్రాన్స్ దేశానికి, ఆ కాలంలో ఫ్రాన్స్ దేశంలోనే అత్యంత గొప్పదైన యూనివర్సిటీ విశ్వవిద్యాలయం ఉంది. అక్కడ కేవలం చాలా మహాపండితులు మాత్రం చదివారు. అక్కడ శౌరి వారికి ఫ్రీ సీట్ ఇచ్చారు, పిలిచారు. పిలిచి ఆ విశ్వవిద్యాలయంలో చదువుకునేటప్పుడే ఈ వచనం, ఇదిగో నాకు అన్నీ ఉన్నాయి, అంతా ఉన్నది, మా నాన్న నాకు ఇంకా రెండేళ్ళు పోతే సింహాసనం మీద కూర్చోబెడతాడు, ఆ రాజ్యాన్ని ఏలవచ్చని తలంచే సమయంలో క్రీస్తు సువార్త ఒకడు లోకమంతా జయించుకొని తన ఆత్మను పోగొట్టుకుని అతనికి ఏమి ప్రయోజనము? యూనివర్సిటీ చదువులు వేరు, ధనధాన్యములు వేరు, బంగారు వెండి వేరు, రత్నాలు మరకత మాణిక్యాలు అన్ని కూడా ఈ సువార్త ముందు. భారతదేశంలో నశించిపోయే ఆత్మలు నాకు, నేను భారతదేశంలో ఒక్క ఆత్మనైనా రక్షిస్తే నాకు ఈ కనకము కంటే, బంగారం కంటే, ధనధాన్యాల కంటే యూనివర్సిటీలో ఇచ్చే అత్యంత గోల్డ్ మెడల్, గోల్డ్ మెడల్కే గోల్డ్ మెడల్, ఆయనకి మెడ నిండా గోల్డ్ మెడల్స్ వేస్తాము, ఇక్కడే ఉండు, నువ్వు చదువుకోవటానికి కాదు, మా విశ్వవిద్యాలయంలో ఉండి నువ్వే మాకు పాఠాలు బోధించని బతిమలాడుతుంటే ఆయన గుండెలో నిప్పు రవ్వ, చిన్న నిప్పు రవ్వ వెలిగింది. మనకు చెక్కుముక్క రాయలేదు ఇప్పుడు, వెనకటి కాలంలో అగ్గిపెట్టెలు ఇవన్నీ లేనప్పుడు చెక్కుముక్క రాయ, చిన్న మెరుపు ఆయనలో మెరిసింది. అదే మన భారతదేశానికి నడిపించింది. కనుక కేవలం నలభై ఆరు సంవత్సరాలు బ్రతికాడు. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతికామని కాదు ఈ లోకంలో, ఆ సంవత్సరాల్లో ఎంత జీవాన్ని, ఎంత దేవుని సువార్తను నింపామో మనం, అది ముఖ్యం. కనుక మనం బర్త్డే చేసుకుంటున్నాం. పిల్లలు ఐదు ఆరు ఏడు ఇరవై ముప్పై నలభై యాభై అనేది ముఖ్యమైనప్పటికీ, మన మనకు దేవుడిచ్చిన భూమి జీవితం ముఖ్యమైనప్పటికీ, ఆ జీవితాల్లో మనం ఎంత జీవాన్ని, ఎంత జీవితాన్ని దాంట్లో పోసాము. దేవుడు ఆయన పద్దెనిమిది ఇరవై ఏళ్ళ వయస్సులో మన తిరుసభకు కష్టాలు వచ్చిన కాలం అది. మొదటి వెయ్యి సంవత్సరాలు యేసు ప్రభు పుట్టి మరణించి ఉత్థానం వేలేచి పరలోకానికి వెళ్ళిపోయిన మొదటి వెయ్యి సంవత్సరాలు మనం చాలా చక్కగా బ్రతికాము. క్రైస్తవులందరూ కూడా గురువుల్లా జీవించారు. క్రైస్తవులందరూ స్త్రీలు అమ్మగారులాగా జీవించారు. కుటుంబాలు కలిగి ఉండే కూడా పరిశుద్ధాత్మ వారి మధ్యలో అలా నడియాడుతూ అంతా కనపడింది. పిశాచి మనల్ని ఏమి చేయలేకపోయింది. కానీ వెయ్యి సంవత్సరాలు దాటిన తర్వాత రెండు వేల వరకు తిరుసభ అనేక కష్టాలకు గురి అయింది. చీకటి యుగాలు మొదలైనాయి. సామాన్య ప్రజల్లో మాత్రమే కాదు, గురువుల్లో బిషపుల్లో కూడా సైతాను ప్రవేశించిన కాలములో, తిరుసభ నిట్ట నిలువున చీలిపోయిన కాలములో, తల్లి స్త్రీ సభ కథోలిక్ సంఘం నుండి కొడుకులు బిడ్డలు తల్లిదండ్రులు ఎదిరించిపోయినట్టుగా ప్రొటెస్టాంట్ సంఘాలు ఏర్పడ్డప్పుడు దేవుడు శౌరి వారిని, ఇగ్నేషియస్ లయోలా ఇన్నాసి వారి, శౌరి వారి ఐదుగురితో ఒక సభ ఏర్పాటు చేసి చాలా ఉన్నత విద్యలు చదివేటప్పుడు శౌరి వారిని మన దేశానికి పంపించున్నారు. కనుక ఆయన కేవలం ఇరవై నాలుగు గంటలు ఇన్నాసి వారు పిలిచి చెప్పారు, నాకు భారతదేశాన్ని గురించి దేవుడు దర్శనమిస్తున్నాడు, నీవు భారతదేశం వెళ్ళాలి. ఎక్కడుంది ఏంటి భారతదేశం అప్పుడు ఎక్కడుంది ఎవరికి తెలియదు, విమానాలు అసలే లేవు. ఇప్పుడు ఆరేడు గంటల్లో రావచ్చు. అప్పుడు భారతదేశానికి రావాలంటే ఆరేడు నెలలు పట్టేది కేవలం పడవలో పడవలో. ఈ విధముగా ఆయన ఇరవై నాలుగు గంటల నోటీస్ అంతే. ఇన్నాసి వారు చెప్పారు, ఇరవై నాలుగు గంటల్లో పడవలోకి బయలుదేరాడు. ఈ విధముగా సువార్త చేయటానికి దేవుడు ఆయన గుండెల్లో వెలిగించిన నిప్పు రవ్వ భారతదేశాన్ని మండించాలి, భారతదేశం అంతా వెలిగించాలి, చెడును కాల్చివేయాలి, మంచిని వెలిగించాలన్న తపన. ఈరోజు మనం సువార్తలో ఉన్నాము. డెబ్బై ఇద్దరిని యేసు ప్రభువే ఇద్దరిద్దరి చొప్పున పంపారు మన ఇండియాకి. థామస్ గారిని మొదటి శతాబ్దంలోనే పంపినారు, మనందరికీ తెలుసు. మనం ఈనాడు క్రైస్తవులుగా క్రీస్తుని తెలుసుకుని ఆయనని ఆరాధించే భక్తులుగా, దివ్య వాక్కును నమ్మే వాళ్ళంగా, సువార్తను ప్రకటించే వాళ్ళంగా ఉన్నామంటే మనము శౌరి వారి క్రైస్తవులము. పదిహేను వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు మరణించి ఉత్థానమైన పదిహేను వందల సంవత్సరాల దాకా మన తెలుగు వాళ్ళకి ఈ సువార్త లేదు, సువార్త వెలుగు లేనే లేదు. కనుక గోవాలో అడుగుపెట్టి ఆయన క్రీస్తునాథుడైన ప్రియులారా, శౌరి వారి స్వరూపం చూస్తున్నారు కదా, ఇక్కడ పీఠం మీద ఉంది. కుడి చేతిలో ఏమున్నది? సిలువ. ఎడమ చేతిలో బైబిల్. ఈ రెండే. ఈ ఎత్తిన చెయ్యి దిగలేదు. ప్రజలకు ఈ సువార్తను బోధిస్తూ ఈ చెయ్యి మాత్రం ఎప్పుడు దిగలేదు. ఆయనకి టైమే లేదు దించడానికి. పిల్లలు మొదలుకొని పశువులు, పక్షులు, తాబేళ్లు, చేపలు కూడా ఆయన సువార్తను వినటానికి గోవా పోయినారు ఎప్పుడైనా? ఈ ఎత్తిన చెయ్యి ఇంకా కుళ్ళిపోలేదు. ఈ చేతితో సిలువతో ఎంతమందిని, ఎన్ని వేల మందిని ఆశీర్వదించాడో లెక్కే లేదు. ఈ చేతితో ఎంతమందికి జ్ఞానస్నానం ఇచ్చాడో ఇక లెక్కకు మించినవి. అందుకే ఆయన చెయ్యి ఇప్పటి వరకు కూడా నాశనము కాలేదు. ఆయన శరీరం అంతా ఎక్కడ ఉన్నది?
గట్టిగా గోవా. మన దేశంలో ఎక్కడైతే ఆయన అడుగు పెట్టినాడో అక్కడ ఇప్పుడు ఆయన శరీరం అంతా ఉంది. కానీ వేల మంది భారతీయులను, జపాన్ వాళ్ళను, శ్రీలంక వాళ్ళను, మలక్కా వాళ్ళను, మలేసియా వాళ్ళను, మలక్కా, హాంకాంగ్, బ్యాంకాక్, చివరి దేశము మన దే మన ఆసియా ఖండంలో చివరి దేశం ఏంటిది? జపాన్. రోజు మొదటిగా సూర్యుడు ఉదయించే దేశం జపాన్. అక్కడి వరకు వెళ్ళాడు. కనుక కేవలము పదిహేళ్ళు జీవించాడు. కేవలము పదిహేళ్ళు, ముప్పై ఆరేళ్ల వయసులో, నవ యవ్వన వయసులో విశ్వవిద్యాలయ కాలేజీ గోల్డ్ మెడల్స్ అన్నింటినీ కూడా తృణప్రాయంగా ఇచ్చి వాటిని పక్కన పడేసి పారేసి వాళ్ళ నాన్న మాట వినకుండా కూడా నేను క్రీస్తు మాటే వింటాను, క్రీస్తు బాటే నడుస్తాను, క్రీస్తు పాటే పాడుతాను అనే విధముగా ఆయన నిశ్చయించుకుని ఇంత గొప్ప పునీతిని మన దేశానికి పంపినాడు. మొదటి శతాబ్దములో తోమాస్ వారిని కూడా పంపినారు, మనకు తెలుసు. ఆయన కేరళ తర్వాత మద్రాసు వరకు వచ్చాడు. మద్రాసు వరకు వచ్చి చనిపోయినాడు. ఇక్కడ మన కేరళలో మిషనరీలు చాలా మంది మనం చూస్తున్నాము. కనుక అక్కడ తోమాస్ వారు మొదటి శతాబ్దంలోనే వచ్చి సువార్త సేవ చేశారు. కనుక మన దేశము చాలా పెద్ద దేశము. మన ఖండము, continent of Asia, the largest Asia ఖండం, అన్ని ఖండాల్లోనూ చాలా పెద్దది. అన్ని మతాలు, అన్ని ధర్మాలు, అన్ని తత్వశాస్త్రాలు అన్ని కూడా ఈ ఆసియా ఖండంలోనే పుట్టినాయి. మంచికి నిలయము ఆసియా. మూఢాచారాలకు, చెడుకు, ఇంకా అనేక విషయాలకు కూడా మన ఆసియాలోనే ఉన్నవి. కనుక మన దేశానికి ముందుగా నమ్మడు, నమ్మితే ప్రాణం పెడతాడు అని తోమాస్ వారు, నేను నమ్మనే నమ్మను యేసు లేచాడని. కానీ ప్రభు కనిపించిన తర్వాత ఏ బల్లెమైతే క్రీస్తు ప్రక్కన తెరిచిందో, ఆయన డొక్కలో పొడిచిందో, అదే బల్లెముతో తోమాస్ గారు మన భారతదేశంలో బల్లెంచే పొడవబడి ఒక గొడ్డును పొడిచినట్టుగా పొడిచి సువార్తను ఆయన బోధిస్తుంటే దాన్ని ఓర్చుకోలేని దుష్ట శక్తులు. దాని తర్వాత పదిహేను వందల సంవత్సరాలు దాదాపు మన ఇండియాలో బయట నుంచి మిషనరీలు ఎవరు రాలేదు. కనుక భారతదేశంలో కోట్లాది మంది ఆత్మలు, ఒక్క ఆత్మ కూడా నశించుట, లోకమంతా జయించుకొని నీ ఆత్మను కోల్పోయినా, లేకపోతే నిన్ను నీవు కోల్పోయిన నీకేమి ప్రయోజనమని చెప్పిన మాటతో ఫ్రాన్సిస్ వారు గోవాలో అడుగుపెట్టి ఆయన ఆరు నెలలు పడవలో ప్రయాణించాడు. ఎవరైనా కాలంలో యూరప్ నుంచి భారతదేశం వస్తే సగం మంది సముద్ర జ్వరము, సీ సిక్నెస్ అంటారు, సగం మంది దారిలోనే మరణిస్తారు, తట్టుకోలేరు. ఆయన ఫ్రాన్సిస్ శౌరి వారు దాన్ని తట్టుకొని ఇక్కడ అడుగుపెట్టి మనల్ని, మన దేశాన్ని, మన ఆసియా ఖండ రక్షించడానికి దేవుడు ఆయన ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. ఈరోజు డెబ్బది ఇద్దరి మంది శిష్యులను ఎన్నుకున్నట్టుగా అని తనకు ముందుగా పంపెను. ఈ వచనం చాలా ముఖ్యమైనది. తాను స్వయముగా వెళ్ళవలసిన ప్రతి పట్టణమునకు, ప్రతి ప్రాంతమునకు వారిని ఇద్దరిద్దరు చొప్పున తనకు ముందుగా పంపెను. క్రైస్తవులమైన మనము క్రీస్తు వెనక నడుస్తాము, ఆయన అడుగులో అడుగు వేస్తూ. కనుక శిష్యులమైన మనమందరము యేసు ప్రభు వెనక ఆయన శిష్యులుగా ఆయన అడుగులో అడుగు వేస్తూ ఆయన చేయి పట్టుకొని నడుస్తూ ఉంటాం.